హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు పాన్ కేక్ ఎలా చేయాలో చెప్తాం. పాన్ కేక్ కావాల్సిన పదార్థాలు చూడండి. First one and half cup maida తీసుకోవాలి. తర్వాత ఇది హాఫ్ కప్ షుగర్ పౌడర్ ఇది. తర్వాత హాఫ్ కప్ మిల్క్, తర్వాత పావు కప్పు ఆయిల్, తర్వాత టూ ఎగ్స్ తీసుకోవాలి. తర్వాత నాలుగు బనానా, బాగా పండినవైతే మగ్గినవి బాగుంటాయి. తర్వాత వెనీలా ఎసెన్స్, తర్వాత ఇది సోడా, బేకింగ్ సోడా. ఇప్పుడు ఇవన్నీ ఒకటొకటి మనం మిక్సీ కొన్ని మిక్స్ చేయాలి. చూడండి, ఫస్ట్ ఈ టూ టూ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ టూ ఎగ్స్ మిక్సింగ్ మిక్సీలో వేసి ఫస్ట్ టూ ఎగ్స్ వేయాలి మిక్సీలో. తర్వాత బనానాస్ ఉన్నాయి కదా, ఆ బనానాస్ పీల్ తీసేసి మిక్సీలో వేయాలి. మామూలు కన్నా బాగా పండినవైతే ఈ రెసిపీకి పాన్ కేక్స్ చాలా కమ్మగా వస్తాయి. నేను ఫోర్ తీసుకున్నాను కదా, ఫోర్ బనానాస్ కూడా మిక్సీలో వేయాలి. తర్వాత ఇది షుగర్ పౌడరు తీసుకున్నాం కదా, ఆల్రెడీ నేను షుగర్ పౌడర్ చేసి ప్రిజర్వ్ చేసుకున్నాను అది. తర్వాత ఆయిల్ వేయాలి. ఆ తర్వాత మిల్క్ తీసుకున్నాం కదా, మిల్క్ కూడా వేసేయాలి. హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాం కదా, మిల్క్ వేయాలి. తర్వాత ఇది అది వెనీలా ఎసెన్స్ ఒక ఫోర్ డ్రాప్స్ వేయాలి వెనీలా ఎసెన్స్. తర్వాత ఇది సోడా, బేకింగ్ సోడా అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనం క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేయాలన్నమాట. క్రీమీగా చూసారా, క్రీమీగా బాగా బ్లెండ్ చేసిన తర్వాత మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మన దగ్గర మైదా ఉంది కదా, వన్ అండ్ హాఫ్ కప్ మైదా తీసుకున్నాం కదా, ఈ మైదాని మనం ఇందులో వేసుకోవాలి.
ఇంకో ఇంకో హాఫ్ కప్ వేయాలి. ఇది కలిపి half cup one and half cup. ఇది మొత్తం మనం మిక్స్ చేయాలన్నమాట. చూడండి, ఇలా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దాన్ని ఆయిల్తో గ్రీజ్ చేయాలి. హీట్ ఎక్కి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్తో గ్రీజ్ చేశాక మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా పాన్ కేక్ మిక్సరు, ఆ మిక్చర్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెం వేయాలి. అంటే మరి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయక్కర్లేదు, అంతలా కాకుండా చిన్న చిన్నగా చిన్న చిన్న దోశలు అంత పలుచగా కాకుండా చిన్నగా వేసుకోవాలి. మనకు తెలుసు కదా పాన్ కేక్స్ ఎలా ఉంటాయో, అలా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎంతసేపు అక్కర్లేదు, కొంచెం అంతసేపు చేసుకు అయితే బాగా బేక్ అయిపోతుంది. చాలా పఫీగా కూడా వస్తుంది, తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే పఫీగా పఫీ పఫీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సిమ్లో ఇది మనం ప్రాసెస్ అంతా కూడా సిమ్లో చేసుకుంటే సిమ్లోనే చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్లో చేసుకుంటేనే మనకి అంతా బాగా ఈక్వల్గా కుక్ అయ్యి బాగుంటుందన్నమాట. చూసారా చూసారు కదా, దాన్ని ఇలా బాగా పఫీగా వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, డిష్ అవుట్ చేసిన తర్వాత ఇంకోటి వేసాను, ఇది కూడా చాలా బాగా వచ్చింది. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్తో ఒక ఫైవ్ వరకు ప్యాన్ కేక్స్ వచ్చాయి. అన్నీ వేయలేదు, ఒక త్రీ వేస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. తర్వాత దీన్ని డెకరేట్ చేసుకోవడానికి మనం హనీతో డెకరేట్ చేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు, లేకపోతే చాక్లెట్ క్రీమ్ వేసుకోవచ్చు. నా దగ్గర చాక్లెట్ క్రీమ్ లేదు కాబట్టి హనీతో వేసి డెకరేట్ చేశాను. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంది చూడండి. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మీకు కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.